Hello friends, welcome back to our channel. Bangladesh దూకుడుకు భారత్ కళ్ళం వేస్తోంది. ఇటీవల చైనా పర్యటనలో ఆ దేశ తాత్కాలిక అధినేత మహమ్మద్ యూనస్ మాట్లాడుతూ భారతదేశానికి చెందిన ఈశాన్య రాష్ట్రాలు ల్యాండ్ లాక్డ్గా ఉన్నాయని, బంగ్లాదేశ్ బంగాళాఖాతానికి సంరక్షకుడినని, చైనా తమ దేశం ద్వారా ఆ ప్రాంతాన్ని విస్తరించవచ్చని అన్నారు. అయితే ఈ వ్యాఖ్యల్ని భారత్ సీరియస్గా తీసుకుంటోంది. చైనా పెట్టుబడుల్ని ఆకర్షించే పనిలో పరోక్షంగా భారత్ను దెబ్బతీసే ప్రయత్నంలో బంగ్లాదేశ్ ఉందని భారత అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే భారత్ బంగ్లాదేశ్కు ఇచ్చిన ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యాన్ని రద్దు చేసింది. అయితే భారత్ నిర్ణయం వల్ల తమపై ఎలాంటి ప్రభావం ఉండదని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ వాణిజ్య సలహాదారు షేక్ బషీర్ ఉద్దీన్ గురువారం అన్నారు. పశ్చిమాసియా, యూరప్ మరియు నేపాల్ మరియు భూటాన్ మినహా వివిధ ఇతర దేశాలకు వివిధ వస్తువులను ఎగుమతి చేయడానికి బంగ్లాదేశ్కు మంజూరు చేసిన ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యాన్ని ఉపసంహరించుకుంటున్నట్లు భారతదేశం బుధవారం ప్రకటించిన తర్వాత ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. చెందిన వ్యాపార ప్రతినిధులతో, కొనుగోలుదారులతో చర్చలు జరిగాయి. మా ఏర్పాట్ల ద్వారా సంక్షోభాన్ని అధిగమించేందుకు ప్రయత్నిస్తామని ఆయన చెప్పారు. భారత్ నిర్ణయంపై మీడియా ప్రశ్నించడంతో బషీర్ మాట్లాడుతూ మౌలిక సదుపాయాలకు సంబంధించిన కొన్ని సమస్యలు ఉన్నాయని, పెరిగిన ఖర్చులకు సంబంధించిన కొన్ని సమస్యలు ఉన్నాయని అన్నారు. రద్దుకు సంబంధించి బంగ్లాదేశ్ భారత్కు అధికారికంగా లేఖ పంపే విషయం పరిశీలనతో లేదని ఆయన చెప్పుకొచ్చారు. భారత్ బంగ్లాదేశ్కు మధ్య దాదాపు పదహారు వందల కిలోమీటర్ల సరిహద్దు ఉంది. బంగ్లాదేశ్కి మూడు వైపుల భారత్, ఒకవైపు బంగాళాఖాతం ఉంది. బంగ్లాదేశ్ తన ఉత్పత్తులని అమ్ముకోవడానికి ఇన్నాళ్ళు ఈ ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యాన్ని సౌకర్యం ద్వారా భారతదేశ రోడ్డు రవాణాతో పాటు పోర్టుల్ని వాడుకుంది. తన ఉత్పత్తుల్ని భారత్ ద్వారా భూటాన్, నేపాల్ వంటి దేశాలకు తరలించింది. అయితే ఇప్పుడు భారత్ దీన్ని రద్దు చేయడంతో బంగ్లాదేశ్ను ఢీకొట్టినట్లయింది. బంగ్లాదేశ్ తన ఉత్పత్తులను అమ్ముకోవాలంటే మయన్మార్ లేదా తన చిట్టుగాంగ్, మోంగ్లా పోర్టులను ఉపయోగించాలి. అయితే ఈ పోర్టులో సరైన మౌలిక సదుపాయాలు లేవు. ఇన్నాళ్ళు కోల్కతా, పారాదీప్ పోర్టుల ద్వారా తన ఉత్పత్తులను యూరప్, మిడిల్ ఈస్ట్ వంటి ప్రాంతాలకు బంగ్లాదేశ్ పంపేది. అవ్వడం ఖాయం. ఇదిలా ఉంటే ప్రధాని నరేంద్ర మోదీ థాయిలాండ్ పర్యటనలో ఉన్నారు. ఆయన BIMSTEC Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation సమ్మిట్లో పాల్గొంటారు. అంతకుముందు థాయిలాండ్ పీఎం పిటోంగ్తాన్ షినవత్రా రాత్రి భోజనం ఏర్పాటు చేశారు. ఇందులో మోదీ, బంగ్లాదేశ్ ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ యూనస్ కలిసి కూర్చున్నారు. నరేంద్ర మోదీ సీటింగ్ వ్యవహారం ప్రాంతీయ సదస్సులో భారత్ బంగ్లాదేశ్ మధ్య చర్చలకు దారితీసింది. బిమ్స్టెక్ సమ్మిట్లో పీఎం మోదీతో పాటు థాయిలాండ్, బంగ్లాదేశ్, శ్రీలంక, నేపాల్, మయన్మార్ మయన్మార్ భూటాన్ నేతలు పాల్గొన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.